Welcome to NCN news. నా పేరు చందన. ముందుగా హెడ్లైన్స్. విద్యారంగంలో పెను మార్పులు తెచ్చిన జగన్, ఎమ్మెల్యే జి శ్రీనివాస్ నాయుడు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి విద్యారంగంలో పెను మార్పులు తెచ్చి కార్పొరేట్ విద్యను అందిస్తున్నారని ఎమ్మెల్యే జి శ్రీనివాస్ నాయుడు అన్నారు. తల్లిదండ్రులు పాల్గొన్నారు. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు పట్టణంలోని జిల్లా పరిషత్ బాలికల హైస్కూల్ నందు 8వ తరగతి చదువుతున్న విద్యార్థులకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఉచితంగా సరఫరా చేస్తున్న ట్యాబులను ఎమ్మెల్యే జి శ్రీనివాస్ నాయుడు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలల విద్యార్థులకు ఇంగ్లీష్ మీడియంతో పాటు సాంకేతిక విద్యను అందించడానికి ప్రభుత్వం ఉచితంగా ట్యాబులు అందిస్తున్నారన్నారు. నిడదవోలు నియోజకవర్గంలో మొత్తం 1824 ట్యాబులు మంజూరు అయ్యాయని అన్నారు. Municipal chairman Bhupathi Adinarayana, vice చైర్మన్లు Gangula Venkatalakshmi, Yalagada Balaraju, councillors, parents committee సభ్యులు, పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు, ఉపాధ్యాయులు, విద్యార్థి విద్యార్థులు.
రమ్మను పిలవండి.
Thank you. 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 Thank you.
మనం ఈరోజు 8th క్లాస్కి మళ్ళీ కూడా లాస్ట్ ఇయర్ చేసినట్టే ట్యాబ్స్ డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నాం. ఈ ట్యాబ్స్ అన్ని వచ్చేసేమా. స్కూల్ మన టౌన్లో ఉన్న స్కూల్స్ అన్ని కూడా, హై స్కూల్స్ అన్ని కూడా ఇక్కడ ఇవ్వటం జరుగుతూ ఉంది. ఈరోజు 280 ట్యాబ్స్ వరకు కూడా మనం ఈరోజు ఇక్కడ డిస్ట్రిబ్యూషన్ చేస్తా ఉన్నాం. ఈరోజు అందరూ మాట్లాడారమ్మా, చాలా చక్కగా చెప్పారు. ఎంఈఓ గారు అయితే చాలా వివరంగా ఈరోజు స్కూల్స్లో ఏదైతే జగన్ గారు విప్లవాత్మక మార్పులు తీసుకొచ్చారో అవన్నీ కూడా చెప్పడం జరిగింది.
ఎందుకంటే స్కూల్లోకి అడుగు పెట్టని వాళ్ళు, మన గవర్నమెంట్ స్కూల్స్లోకి అడుగు పెట్టని వాళ్ళు విమర్శించడం అన్నది కామన్. వాళ్ళకి ఏమవుతుందో తెలియదు. పేద ప్రజల కోసం, వారి పిల్లల కోసం జగన్ గారు ఎంత కష్టపడుతున్నారో, ఎంత ఖర్చు పెడుతున్నారో, డబ్బుండి పెద్ద పెద్ద కాన్వెంట్స్ లో, ఇంటర్నేషనల్ స్కూల్స్ లో చదువుకుండే పిల్లలతో సమానంగా మనం ఈరోజు విద్య మన అవకాశం మన పిల్లలకి, పేద పిల్లలకు కూడా అందించాలన్న ఒక సంకల్పంతో ఈరోజు జగన్ గారు పనిచేస్తా ఉన్నారు. నిజంగా ఒక పేరెంట్ మాట్లాడుతూ అన్నారు, మేము ఎంతో గర్వంగా ఫీల్ అవుతున్నాం, అదృష్టంగా ఫీల్ అవుతున్నాం, మా పిల్లలు ఇంతటి చక్కటి వాతావరణంలో ఇన్ని సదుపాయాలతో, ఇన్ని వసతులతో చక్కని చదువు వారు ఈరోజు నేర్చుకోగలుగుతున్నారన్నమాట. ఇదే బయట కాన్వెంట్లు అయితే వేల రూపాయలు, లక్షల రూపాయలు ఫీజుల రూపంలో కట్టాల్సి వస్తుంది. పైబడి అన్నిట్లకి మనమే ఖర్చు పెట్టుకోవాలి. యూనిఫామ్స్ అవనివ్వండి, కిట్స్ అవనివ్వండి, బుక్స్ అవనివ్వండి, ఏదైతే అవనివ్వండి అమ్మా, అన్నీ కూడా మళ్ళీ సొంతంగా ఖర్చు పెట్టుకోవాలి. ఇక్కడ ఒక్క పైసా ఖర్చు లేకుండా జగన్ గారి విద్యా దీవెన, విద్యా కానుక ద్వారా ఈరోజు అన్ని కిట్స్ ఇస్తూ, అదేవిధంగా ప్రైవేట్ స్కూల్స్లో కూడా లంచ్ ఇవ్వరమ్మా, కానీ మన గవర్నమెంట్ స్కూల్స్లో చక్కగా గోరుముద్ద అనే కాన్సెప్ట్తో గతంలో ఉండే మిడ్ డే మీల్స్ ఎంతో మెరుగ్గా చేసి ఈరోజు ఒక nutritious food, nutritious healthy food ఈరోజు మనందరికీ కూడా జగన్ గారు అందజేస్తా ఉన్నారు. అంతేకాదు, మనకి కాలేజ్ స్కూల్స్ అన్నింటిలో కూడా స్ట్రెంగ్త్ పెరుగుతూ ఉందమ్మా. మీరు చూస్తా ఉన్నారు ఈ క్లాస్ రూమ్స్ ఇప్పుడు నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ అంటే ఈ టర్మ్ అయిపోయాక నెక్స్ట్ ఇయర్ స్కూల్ స్టార్ట్ అయ్యే లోపల ఈ బిల్డింగ్స్ అన్ని పూర్తయిపోయి దాదాపుగా 6 క్లాస్ రూమ్స్ అదనంగా, 6 క్లాస్ రూమ్స్ అదనంగా మనం ఇక్కడ కన్స్ట్రక్షన్ చేస్తా ఉన్నాం. ఇప్పటికే దాదాపుగా 900 మంది స్టూడెంట్స్ ఈ స్కూల్లో మరి చదువుకుంటా ఉన్నారు. ఇంకా ఇతర స్కూల్స్లో అన్ని కలిపి మన టౌన్లో 2000 పైగా స్కూల్ స్టూడెంట్స్ అందరూ కూడా చదువుకుంటున్నారు, ఫస్ట్ నుంచి 10th class వరకు. ఇంకా కూడా ప్రతి సంవత్సరం పెరుగుతూ ఉన్నారు. ఎప్పుడైతే మన స్కూల్స్లో బాగుందో, ఫెసిలిటీస్ బాగున్నాయో, టీచర్స్ ఫుల్గా ఉన్నారో, చక్కగా ఎడ్యుకేషన్ చెప్తున్నారో, పాఠాలు చెప్తున్నారు, లెసన్స్ చెప్తున్నారో, అన్నిటితో స్టూడెంట్స్ కూడా పెరుగుతూ ఉన్నారు. పిల్లలు బాగా చదువుకోవాలి, ఎవరైతే అవకాశాలు వారికి రావో వారందరికీ మన అవకాశాలు సమానంగా అవకాశాలు కల్పించాలి. పెద్దోళ్ళు పెద్ద కుటుంబాలు, డబ్బున్న కుటుంబాలతో సమానంగా చదువుకోవాలి అన్న ఉద్దేశంతో ఇవన్నీ కూడా జగన్ గారు ఈ కార్యక్రమాలన్నీ చేసుకొస్తా ఉన్నారమ్మా. బహుశా ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ అమ్మఒడి వస్తుంది కదమ్మా, అందరికీ అమ్మఒడి వస్తుంది. అన్ని సదుపాయాలు అందిస్తూ పైబడి అమ్మఒడి కూడా ఇస్తున్నారమ్మా. ఎందుకు? పేరెంట్స్కి, తల్లిదండ్రులకి ఎటువంటి ఆర్థిక భారం ఉండకూడదు, చిన్న చిన్న ఖర్చులు కూడా వారి మీద పడకూడదు. ఏదైనా ఆటో కట్ట, ఏదైనా ట్రాన్స్పోర్ట్కి ఏదైనా ఖర్చు ఇవ్వాలంటే దాని నిమిత్తం కూడా 15,000 రూపాయలు ఈరోజు మనం ఇవ్వటంతో 13,000 రూపాయలు చేతికి వస్తున్నాయి. ఇవన్నీ కూడా 13,000 రూపాయలతో ఖర్చుల కన్నా ఉంటాయని. ఎందుకంటే పిల్లల ఖర్చులు, పిల్లల స్కూల్కి నిమిత్తం, చదువుల నిమిత్తం ఒక్క పైసా కూడా పేరెంట్స్ మీద భారం పడకూడదని ఈరోజు జగన్ గారు ఇవన్నీ కూడా చేసుకొస్తా ఉన్నారమ్మా. మేమంతా అదృష్టవంతులు, ఎందుకంటే 4 సంవత్సరాలు ఎమ్మెల్యేగా మేమందరం ఇదే కార్యక్రమాల్లో ఉన్నాం. స్కూల్ అంతా బాగు చేసాం నాడు నేడులో. ఈ స్కూల్కే దాదాపుగా 75 లక్షల రూపాయలు ఖర్చు పెట్టాం. అన్ని స్కూల్స్ కలిపి మన నియోజకవర్గంలో దాదాపుగా 40 కోట్ల రూపాయలు, 40 కోట్ల రూపాయలు మనం ఖర్చు పెట్టడం జరిగింది. 40 crores. మీరు దీంతో కంపేర్ చేసుకుంటే అమ్మా, ఈరోజు 40 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాం. ఎవరినైనా తెలుగుదేశం వాళ్ళు కానీ జనసేన వాళ్ళు కానీ అడగాలమ్మా మనం, ఎందుకంటే ఇది మన పిల్లలకి సంబంధించింది కనుక మనం అడగాలి. మనం ఈరోజు 40 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాం కదా, వాళ్ళు 40 రూపాయలు ఖర్చు పెట్టారో అడగండి అమ్మా. ఈరోజు మనం స్కూల్ బాగు చేయడానికి 40 కోట్లు ఖర్చు పెట్టాం, 40 రూపాయలు ఖర్చు పెట్టారమ్మా చూడండి అమ్మా. ఏదైనా ట్యూబ్ లైట్ పోతే, ఫ్యాన్ పోతే, ఏదైనా బెంచ్ లేకపోతే, చైర్ లేకపోతే దాతల కోసం ఎత్తుక్కోవాల్సి వచ్చేది. ఇదో అలా కాదు. ఈరోజు ప్రతి స్కూల్ కూడా లక్షల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి అన్ని బాగు చేస్తా ఉన్నారు, కాలేజెస్ అన్ని బాగు చేస్తా ఉన్నారు. ఇవన్నీ కూడా మనం చూసుకోవాలి. ఆ రోజు నాడు నేడు అని పథకం పేరు ఎందుకు పెట్టామమ్మా? నాడు ఆ రోజుల్లో స్కూళ్ళు ఎలా ఉండేవి, ఇప్పుడు స్కూల్స్ ఎలా ఉన్నాయి, ఆ రోజుల్లో పిల్లల చదువులు ఎలా ఉండే గవర్నమెంట్ స్కూల్స్ లో, ఈ రోజు గవర్నమెంట్ స్కూల్స్ లో పిల్లలు ఎలా చదువుకుంటున్నారు, ఈ రోజులో వసతులు ఎలా ఉన్నాయి, ఇవన్నీ కూడా మనం కంపేర్ చేసుకోవాలమ్మా. ఈరోజు నేను నాకు చెప్తా ఉన్నారు, మీరందరూ మాట్లాడండి పేరెంట్స్, స్టూడెంట్స్. ఎందుకంటున్నారంటే మేము 4.5 సంవత్సరాలు పనిచేసాం, మేము చేసిందంతా మీకు ఉపయోగపడిందా లేదా, మీకు మంచి జరిగిందా లేదా, పిల్లలు చక్కగా చదువుకుంటున్నారా లేదా, ఇవన్నీ వసతులు, ఈ ట్యాబ్లు ఇవన్నీ ఇచ్చి ఇవన్నీ మీకు ఉపయోగపడుతున్నాయా లేదా అని మీరు చెప్పాలమ్మా. ఈరోజు ప్రతి చిన్న విషయంలో కూడా స్కూల్స్ లో కూడా టాయిలెట్స్ తో సహా, గర్ల్స్ కి నాప్కిన్స్ తో సహా అన్ని కూడా ఈరోజు చక్కగా ఆర్గనైజ్ చేసి అరేంజ్ చేసి ఈరోజు మనం చెప్తా ఉన్నామమ్మా. నేను వెళ్తే స్కూల్స్ కి కొన్ని ప్రైవేట్ స్కూల్స్ లో సరైన టాయిలెట్స్ కూడా ఉండట్లేదమ్మా. వారికి కూడా వార్నింగ్ ఇస్తున్నాను నేను.
గవర్నమెంట్ స్కూల్స్ లో చక్కగా టాయిలెట్స్ అన్ని పెట్టాం మేము. బాయ్స్ స్కూల్స్ అవునాయి, గర్ల్స్ స్కూల్స్ అవునాయి, అన్ని కూడా. ఎందుకు మీరు ఈ వస్తువులన్నీ కల్పించట్లేదు? వేల రూపాయలు, లక్షల రూపాయలు వసూలు చేస్తున్నారు కదా మీరు ఫీజుల రూపంలో. ఇవన్నీ వసతులు కల్పించండి అని టాయిలెట్స్ వాళ్ళకు కూడా నేను చెప్తాం జరుగుతా ఉన్నాం. ఎందుకంటే ఈ మాత్రం టాయిలెట్స్ మన గవర్నమెంట్ స్కూల్స్ లో ఉన్న టాయిలెట్స్ ఏ ప్రైవేట్ స్కూల్లో లేవు. కాదంటే మీరు వెళ్ళి చూడండి అమ్మా ఎక్కడన్నా ఉంటే.